అండి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ మా ఇంట్లో పండుకప్ప చేపలు తీసుకొచ్చారు. ఈ పండుకప్ప చేప వేపిడికి కానీ ఇగురికి రెండింటికి బాగుంటుందంట. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది పండుకప్ప చేప. మీకు ఇంతకుముందు చాలా చేపలు చూపించాను. ఇది పండుకప్ప చేప ఎలా వండుకోవాలో వండుకునే విధానం మీకు చూపిస్తాను, చూడండి. ఇగోండి పండుకప్ప మజ్జి ముక్కలు, పొట్ట ముక్కలు ఇవన్నీ అనమాట. మజ్జి ముక్కలు వేపిడికి తీసాను. ఇందులో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అండ్ కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్, లేదంటే ఒక స్పూన్ శనగపిండి వేసుకొని శుభ్రంగా ఇలా మ్యాగ్నేట్ చేసుకొని శుభ్రంగా ఈ కలిపేసుకొని ఒక అరగంట ఉంచేసుకోవాలి. ఇలా కలిపేసి నేను అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసేస్తాను అండి. ఇదిగోండి తలలో, తోకలో, ముక్కలు అవేమో ఇగురు వండేస్తున్నాను అనమాట. మా పిల్లలకి అందరికీ ఫ్రై అంటేనే ఇష్టం అండి. మీకు చూపి ఇదిగోండి ఇవేమో బుర్రలు, తోకలు, ముక్కలు అవన్నీ ఇగురు కింద పెట్టేస్తున్నాను. ఈ పిల్లలు పెద్దగా ఇష్టంగా తినరు, బుర్ర తింటారు అంతే. మిగతా అన్నీ ఫ్రై చేయడానికి ఇగోండి ఆయిల్ పెట్టాను. ఇవన్నీ ఇప్పుడు ఇందులో ఫ్రై చేసేస్తాను అనమాట. చూసారా, మీకు చెప్పాను కదా, అన్నీ వేసి ముక్క ములిగేంత వరకు వాటర్ వేసేసుకొని పచ్చిమిరకాయలు ఎప్పుడు ఇలా వేసుకోవాలి. ఎప్పుడు పులు ఇగురు కానీ పులుసు కానీ వాటర్ వేసి ఒక ఉడుకు ఉడికాక ఈ పచ్చిమిరకాయలు కొత్తిమీర వేసుకొని ఇగురు వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ట్రై చేయండి. ఈ ఇది ఈ చేప చాలా టేస్టీగా ఉంటుంది. పండుకప్ప చేప చాలా టేస్టీగా, ఇగురికే బాగుంటుంది, ఫ్రైకి బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఇగురు. వాటర్ తక్కువ వేసుకోవాలి ముక్క ములిగే వరకు. చూసారా ముక్క ములిగే వరకు. ఇదిగోండి ఓ మూకుడు మీద ఏమో వేపుడు ముక్కలు, వేపుడు ముక్కలు ఓ దాని మీద వేపుడు ముక్కలు, ఓ దాని మీద పులుసు, రెండు పక్క పక్కన. అందరికీ చేపలు వేపుడు అంటే చాలా ఇష్టం కదండి. మా ఇంట్లో కూడా చాలా చాలా ఇష్టం అండి. అందులో ఈ పండుకప్ప చాలా టేస్ట్గా ఉంటుందండి. మొన్న గడ్డి చేప చూపించాను కదండి, దాని మీద ఇది ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది పులుసు చేప, ఇది ఇగురు చేప. మీరు అందరు ట్రై చేయండి. మసాలా పెట్టేసి ఇలాగ చేసుకుంటే సండే స్పెషల్ ఇవాళ మా ఇంట్లో పండుకప్ప ఇగురు, పండుకప్ప చేప ఫ్రై. మీ అందరికీ.